నమస్తే అందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు అండి. ఈసారి వినాయక చవితికి వినాయకుడి యొక్క రూపం గురించి మనం అందరం తెలుసుకున్నట్లయితే వినాయకుడి యొక్క రూపం, వినాయకుడి యొక్క వాహనం, వినాయకుడి యొక్క ఆ, ఆ ప్రతిమ మనల్ని ఏ మనకి ఏం సూచిస్తుంది, ఇవన్నీ కనుక తెలుసుకున్నట్లయితే మనకి ఎంత చక్కగా లాభదాయకంగా మన లైఫ్ స్టైల్ని మార్చుకోవచ్చు, మన జీవిత విధానాన్ని ఎంతో చక్కగా ఆ, చక్కటి పద్ధతిలో మనం రూపొందించుకోవచ్చు. అట్ the same time మన కర్మల్ని ఎలా శుద్ధి చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడి యొక్క ప్రతిమని కనుక మీరు చూసినట్లయితే మొట్టమొదట మన దృష్టి పడేది ఆయన నొసలి మీద, అవునా? అయితే ఆయన నొసటి మీద మన దృష్టి అనేది ముందు వెళ్తుంది. నొసలు మీద దృష్టి పడినప్పుడు నొసలు బాగా బ్రాడ్గా ఎత్తుగా ఉంటుంది. ఎప్పుడైనా సరే విజ్డమ్ని సూచించే నొసలు అవి. అయితే ఎవరిదైనా సరే నొసలు, భగవంతుడి గురించి నొసలు బాగా బ్రాడ్గా ఉండి చక్కగా ఉన్నట్లయితే ఆ విజ్డమ్ని పెంచుకోండి, ఆలోచించే శక్తిని, ఆ కెపాసిటీని పెంచుకోండి అన్నట్టుగా ఆ నొసలు సూచిస్తూ ఉంటుంది. నాలెడ్జ్ని ఆస్వాదించడం, ఇంకా ఇంకా చదువుకోవడం, ఇంకా ఇంకా నాలెడ్జ్ని పెంపొందింపజేసుకోవడం, జ్ఞానాన్ని ఆర్జించడం, దానికే సూచన బ్రాడ్ ఫోర్ హెడ్. తర్వాత నెక్స్ట్ కనుక మన వినాయకుడి యొక్క ప్రతిమను చూసినట్లయితే మనకి దృష్టి పడేది ఆయన కళ్ళు మీద. కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి వినాయకుడికి ఎక్కడైనా సరే. మనం ఎంత పెద్ద బొమ్మ కొనుక్కున్నా సరే కళ్ళు మాత్రం చాలా చిన్నగా గీస్తారు. అది ఆ భగవంతుడి మహిమ, వాళ్ళ చేత అలా చేయించడం కూడా, అంతేనా? మనం చూసే రూపాలు కూడా అలాగే ఉంటాయి. మనం ఎప్పుడైనా దేన్నైనా సరే తీక్షణంగా చూసేటప్పుడు, చాలా ఫోకస్డ్గా చూసేటప్పుడు, కాన్సన్ట్రేటెడ్గా చూసేటప్పుడు ఇలా కళ్ళు ముడిచి చూస్తాం. సూదిలోకి దారం ఎక్కించేటప్పుడు ఎలా అయితే మనం ఇలా దగ్గరికి కళ్ళు బాగా ఫోకస్డ్గా చూస్తామో అదే రకంగా మనం ఆ కళ్ళని కూడా, వినాయకుడి యొక్క కళ్ళని కూడా అదే భావన సూచిస్తూ ఉంటాయి, అవునా? Far sightedness, long term vision, ముందు చూపు, దూరపు చూపు, దూరాన్ని ఆలోచించి తర్వాతటి విషయాన్ని ఆలోచించి ఫార్ సైటెడ్నెస్తో ఏదైనా సరే లాంగ్ టై లాంగ్ టర్మ్ ఆస్పెక్ట్తో దేనికి కంగారు లేకుండా, దేనికి ఆవేశపడకుండా ఏదైనా సరే బాగా అంటే చాలా చక్కగా ఆలోచించి చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి తీక్షణమైన చూపు, ఆలోచన, ప్రతి దాన్ని సూక్ష్మంగా చూడడము, నేర్చుకోవడము, అటెన్షన్ పే చేయడాన్ని ఆ కళ్ళని సూచిస్తూ ఉంటాయి. తర్వాత ఆయన చెవులు కనుక చూసినట్లయితే లేమన్ లాంగ్వేజ్లో చెప్పుకోవాలి, జనరల్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఫనల్ లాగా ఉంటాయి, అంతేనా? ఫనల్ రూపంలో ఉంటాయి.
మనం ఏమంటాం, ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మనకి నచ్చంది ఎవరైనా ఏమన్నా మాట్లాడితే ఒక చెవులో నుంచి వినడం, ఒక చెవులో నుంచి వదిలేయడం అంటారు. వినడానికి నాకైతే చాలా చిరాగ్గా ఉంటుంది ఆ స్టేట్మెంట్. ఎందుకంటే నిజంగా ఒక చెవులో నుంచి వెళ్ళడం ఇంకో చెవులో నుంచి వెళ్ళడానికి అది సినిమాల్లో చూపించినట్టు పొగ రూపంలో అయితే వెళ్ళదు కదా, అది జరగదు. అయితే ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఆ ఏదైతే మంచి ఉందో దాన్ని మాత్రమే గ్రహించి ఏదైతే అక్కర్లేని విషయాలు ఉన్నాయో వాటిని వదిలిపెట్టడానికే అంత పెద్ద విశాలమైన చెవులు. అండర్స్టూడ్? వినాయకుడి యొక్క ముఖం ఏనుగు ముఖం కదా, గజరూపం కదా, గజం అలాగే ఉంటుంది కదా అని మనం అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఆ గజరూపం ద్వారా ఈశ్వరుడు మనకిచ్చే మెసేజ్, ఈశ్వరుడు మనకి మనల్ని అర్థం చేసుకోవడానికి ఆ ఆ రూపం యొక్క ఫీచర్స్ని కానీ ఆ రూపం యొక్క ఇంపార్టెన్స్ని కానీ మనం అర్థం చేసుకోవడానికి ఈ రకంగా కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే చాలా ఖచ్చితంగా మన జీవిత విధానాన్ని కూడా చక్కటి విధానంలో మనం మార్చుకోవచ్చు. ఏదైతే చక్కగా వినాలో ఏదైతే వినకూడదో అటువంటివి దూరం పెట్టేసేసి ఇవాళ రేపు అంటే ఇన్ఫర్మేషన్ బాగా అవైలబుల్ ఉండడము, తర్వాత అటు రకరకాల సినిమాలు కానీ రకరకాల ఆస్పెక్ట్స్ కానీ అటువంటివి ఉండడము ద్వారా ఏమవుతుందంటే ఏది మంచి ఏది చెడు అనేది ఆ విశ్లేషణ లేకుండా ఏదైనా వెనకల్లోకి వచ్చేసింది, వినేసాం అయిపోయింది అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే anything which gets into your ear registers on your head, అంతేనా? సో న్యూరలాజికల్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే మనం విన్న మాటలు ఒక్కొక్కసారి మనకి చాలా ఎఫెక్ట్ని చూ కలుగజేస్తాయి. ఆ ఎఫెక్ట్ని కలుగజేసే ఆ విధానమే ఆ న్యూరలాజికల్ ప్యాటర్న్ యొక్క రెస్పాన్స్ అనమాట. That is where my astrology and neurological experience comes handy. So ఇక్కడ మీరు ఏదైతే శ్రవించాలో ఏదైతే వినాలో అంతవరకు వినేసి మిగతావి వదిలిపెట్టండి అన్నట్టుగా ఆ చెవులు సూచిస్తూ ఉంటాయన్నమాట. తర్వాత కనుక గమనించినట్లయితే ఒకే ఒక్క దంతం ఉంటుంది ఆయనకి. ఏకదంతాయ వక్రతుండాయ అని కూడా పాడతాం కదా. ఒకటే ఒక దంతం ఎందుకు? వరల్డ్ని గనక మనం చూసినట్లయితే ప్రతి దాంట్లో ప్రతి విషయంలో కూడా రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి. మన మనుషులు కూడా మామూలు వాడక వాడుక భాషలో కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా. దాన్ని ఏమంటారు, ఎవరి గురించైనా మనం చెప్పాలంటే ఒక్కొక్కసారి గబుక్కున వాళ్ళ వ్యవహారం చాలా డిఫరెంట్గా ఉంటే ఇంగ్లీష్లో అంటూ ఉంటారు డబుల్ స్టాండర్డ్ అని అంటూ ఉంటారు. Double standard, duality, dual face, లేకపోతే two sides of the coin, ఇటువంటివి ఈ కాయిన్డ్ ఫ్రేజెస్ అన్నమాట. ఇటువంటివన్నీ కూడా వాడుకలో వచ్చే సామెతలు ఇవన్నీ అంటూ ఉంటాం కదా. వరల్డ్లో ఎక్కడ చూసినా సరే మనకి డ్యూయాలిటీ ఉంటుంది. There is always a plural or there is always another side for everything which is all human created. కానీ భగవంతుడి సృష్టిలో డ్యూయాలిటీ అనేది లేనే లేదు. ఎక్కడైనా సరే మనం కూడా ఏం చెప్తాం, ఈ శరీరంతో వచ్చిన ఆత్మ ఒక శరీరాన్ని ధరించి వస్తుంది. ఆ ఆత్మ ఒకటే, దానికి మళ్ళీ డ్యూయల్ ఫేజ్ అనేది లేదు.
టైం అయిపోయిన తర్వాత, ఆ వ్యవధి, ఆ కర్మశేషం తీరిపోయిన తర్వాత ఆ ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిపోతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఆత్మ వెళ్ళిపోగానే ఇంకో ఆత్మ అదే శరీరంలోకి ఒక్క క్షణం, ఓకే అది రీఇన్కార్నేషన్ ఫేజు, అది డిఫరెంట్ వస్తుంది, అది మళ్ళీ జన్మలు ఉన్నప్పుడు వస్తుంది, అది వేరు. కానీ రెండు ఆత్మలు కలిసి ఒకటే శరీరంలో ఉండవు కదా. సో ఆ డ్యువాలిటీ అనేదే లేకుండా సూచించేదే ఆ ఏకదంతం. ఏదైనా సరే నేను ఆత్మ, ఆ పరమేశ్వరుడికి చెందిన ఆ ఈ ప్రతిరూపం ఈ ఆత్మ అనేదాన్ని సూచించేదే ఏకదంతం. తర్వాత చూసినట్లయితే తొండం. ఆ తొండం కూడా చాలా పొడుగ్గా, చాలా పవర్ఫుల్ తొండం కదా. ఏనుగు తొండంతో చెట్లని లేపేయగలదు, భూమిలో నుంచి తెగ నరికి పైకి లేపేయగలదు, భూమిని చీల్చి లేపేయగలదు. అట్ the same time అదే తొండంతో ఎవరినన్నా సేవ్ చేయాలన్నా చేయగలదు, అదే తొండంతో ఎవరినన్నా విసిరేయాలన్నా విస విసిరేయగలదు. అంటే పవర్ ఉంది, మన ఆత్మకి పవర్ ఉంది, మన శరీరానికి పవర్ ఉంది. కానీ ఎప్పుడు ఏది ఎంత వాడాలో అంతవరకే వాడాలి సుమా అని సూచించేదే ఆ ఏనుగు యొక్క తొండం. కాపాడేది అదే తొండం, ఆశీర్వదించేది అదే తొండం, విసిరేసేది అదే తొండం, లాగేసేది చీల్చేసేది కూడా అదే తొండం. బ్యూటిఫుల్ కదా. నెక్స్ట్ ఆయన కడుపు ఉదర భాగాన్ని కనుక చూసినట్లయితే వినాయకుడి యొక్క ఉదర భాగం జనరల్గా చాలా పెద్దగా, విశాలంగా, బ్రాడ్గా చూపిస్తూ ఉంటారు. ఏదైనా సరే మనలో విశ విశాలంగా ఉండేది ఏదైనా సరే మన కడుపులో మనం దాచుకోవటానికి. బట్ ఎక్కడా కూడా కర్మలు, ప్లానెట్స్ ఇవన్నీ మాట్లాడుకుని రకరకాల రెమెడీస్ చెప్పి రకరకాల రాశిఫలాలు చెప్పి చెప్తూ ఉంటాం కదా. గాసిప్ చెప్పొద్దు, ఏది వినొద్దు, ఇది చేయొద్దు, అది చేయొద్దు అనుకుంటూ ఉంటాం కదా. అవన్నీ ఏంటి? కడుపులో మాట ఆగదు, కడుపులో ఏదైనా సీక్రెట్ ఉంటే అమ్మో నా కడుపు నొప్పి వచ్చేస్తుంది, నేను వెంటనే ఎవరికో చెప్పేయాలి, నేను వాళ్ళకి చెప్పేస్తేనే నాకు ఇది తీరుతుంది అనేవి ఈ సామెతలు చాలా సరదాగా ఉంటాయి మాట్లాడేటప్పుడు. బట్ ఏదైనా సరే కడుపులో దాచుకోవటం, ఎక్కువ ఎవరి ఎవరి గురించి కూడా బయటికి లీక్ చేయకపోవడం, ఎవరి గురించి కూడా అసూయతో కానీ దేంతో కానీ మాట్లాడకపోకపోవడం, మాట్లాడకుండా ఉండడమే ఆ విశాలమైన ఉదరం యొక్క శక్తి. ఏదున్నా సరే మనలో మనమే ఉంచుకోవడం, ఒక ఒపీనియన్ ఫామ్ చేయకపోవడం, ఒక జడ్జ్మెంట్ ఇవ్వకపోవడం, ఒక రియాక్షన్ ఇవ్వకపోవడం, దాన్నే ఆయన ఉదర భాగాన్ని సూచిస్తుంది. అవునా? తర్వాత కనుక చూసినట్లయితే ఆయన రెండు కాళ్ళలో ఒక కాలు మడుచుకుని ఉంటారు ఎడం పక్కకి, అయితే ఒక కాలు నేల మీద ఉంటుంది. ఆ ఎడం కాలు మడిచి ఉన్నప్పుడు ఒక కాలు నేల మీద ఉంటుంది. ఆ నేల మీద ఉన్న కాలు ఏంటంటే ఆ బంధాల్ని, బంధుత్వాల్ని ఈ భూమి మీద మనం ఉన్నప్పుడు ఆ స్టెబిలిటీని సూచించే ఆ పాదమే ఆయన నేల మీద ఆంచే పాదం. అంటే దేన్ని కూడా ఎంత మనలో మనం ఉంటున్నా కూడా అందరితో కలిసిమెలిసి ఉంటూ అందరితో బంధాన్ని, బంధుత్వాల్ని కానీ మన యాన్సిస్టర్స్ కానివ్వండి, పితృదేవతలు కానివ్వండి, మనతో ఉన్నవాళ్ళు కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరితో కూడా బంధాలు బంధుత్వాలు ఏవి కూడా తెగ నరుక్కోకుండా ఎప్పుడూ కూడా ఒక కనెక్షన్తో ఉంటూ స్టేబుల్గా ఉంటూ ఇన్స్టేబుల్గా లేకుండా చేసుకోవటమే ఆ కుడి పాదం యొక్క అర్థం. ఎడం పాదం ముడుచుకుని తన వైపు ఉన్నప్పుడు అక్కడ ఏమవుతుంది అంటే ఏదైతే మనం సాధించాలో, మనం చేయడానికి వచ్చామో, మన కర్మ యొక్క శేషం ఏదైతే కంప్లీట్ చేయడానికి భూమి మీద ఈ ఆత్మ అనేది అవతరి అవతరించిందో ఆ నీ యొక్క కర్తవ్యాన్ని నెరవేర్చు అని సూచించేదే ఎడం పాదం. నాలుగు భుజాలు కనుక చూసినట్లయితే ఒక భుజంలో యాక్స్ ఉంటుంది. ఆ యాక్స్ని గొడ్డల్లాగా, ఆ యాక్స్ని మనలో ఉన్న వైసెస్ని, మనలో ఉన్న నెగటివిటీని, యాంగ్జైటీని, ఈ ఈ కరెంట్ జనరేషన్లో వైసెస్ అంటే ఈ అవే, ఇంకా వాటితో పాటు ఏవో చిన్న చిన్న దురలవాట్లు ఏమన్నా ఉంటే అవి, వాటిలన్నిటినీ ఖండించేసేసి ఎక్కడా కూడా చెడు అనేది లేకుండా మంచిని మాత్రమే గ్రహించడమే ఆ గొడ్డలితో మనం చేయవలసిన పని. ఇంకొక చెయ్యి కనుక చూసినట్లయితే పాసంలాగా ఉంటుంది, తాడులాగా. ఆ పాసం ఏంటి? మనకి నేర్పించేది మన మర్యాదని, మన కంట్రోల్ని, మన నేచర్ని, మన క్యారెక్టర్ని, మన కాండక్ట్ని ఎప్పుడు కూడా అదుపులో పెట్టుకోవటానికి మాత్రమే అంటారు కదా. వదిలేండి ఆ సామెత ఎందుకు, కానీ ఆ దాన్ని అదుపులోకి పెట్టుకోవడమే ఆ పాసంతో మనం చేయవలసిన పని. ముక్కుకి తాడు బిగించడం ఇలాంటివి అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, కట్టేస్తాను జాగ్రత్త అంటూ ఉంటారు కదా మా నాన్న అనేవాళ్ళు అలా. ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఇప్పుడు ఆయన అనట్లేదు. సో కాబట్టి ఆ తాడు ఏదైతే ఉంటుందో అది మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం, కాండక్ట్, క్యారెక్టర్ ఇటువంటివన్నీ కూడాను కంట్రోల్లో పెట్టుకుని ఉంచుకోవడానికే దాని సూచన. మూడో చేయి కనుక చూసినట్లయితే ఆశీర్వాద వచనంలాగా చేయి ఉంటుంది. అంటే ఏది కూడా నా, నాది, నాకే సొంతం, నా వాళ్ళు అనుకోకుండా ఎప్పుడూ కూడా అందరితో పంచుకోవడం, సెల్ఫ్లెస్గా ఉండడం, సొసైటీలో ఇవ్వడం లాంటివి చేయడాన్ని ఆ మూడో చెయ్యి చేయవలసిన బాధ్యత. నాలుగవ హస్తం కనుక కనుక చూసినట్లయితే మనము అక్కడ మనకి ఈ మోదక్ కనపడుతుంది. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ప్రీతికరమైన మోదక్ స్వీట్ కనపడుతుంది. మోదకే ఎందుకు ఉంటుంది? కొంతమంది లడ్డూ పెడతారు, మోదక్ పెడతారు, ఏదున్నా సరే మోదక్ షేప్లోనే ఉంటుంది. లడ్డూవే తీసుకుందాం, మోదకే తీసుకుందాం. లడ్డూ చుట్టడం ఎంత కష్టమో మోదక్ చుట్టడం కూడా అంతే కష్టం. అవి కూడా ఒక్కొక్కసారి బూంది విడిచిపోయి రాలిపోవడానికి అవకాశం ఉంటుంది, అవునా?
అందులో ఏంటంటే మనం ఆర్జించే ఫేమ్, రెప్యుటేషను, మన ప్రే పేరు ప్రతిష్టలు, మన మాన మర్యాదలు ఏ ఉన్నా సరే అవి ఉన్నంత వరకు సొసైటీ, జనము, కమ్యూనిటీ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ సవ్యంగా ఉంటారు. ఎప్పుడైతే దాన్ని మనం ఎప్పుడు దాన్ని గ్రిప్లో ఉంచకుండా మనం తలకెక్కించుకుంటామో, అదే గనక మనం ఆస్వాదించేసేస్తే దాన్ని, ఆ తీయదనాన్ని కూడా ఎక్కేస్తుంది. అందుకనే వినాయకుడిని ఎప్పుడైనా తింటూ చూసారా? అది ఎప్పుడూ చేతిలోనే ఉంటుంది. అది ఆ చేతిలో ఉండేదానికి సూచనే అది. నీ జీవితంలోకి వచ్చిన తీపిని నెత్తికెక్కించుకోకుండా దాన్ని ఎప్పుడు కూడా గుప్పెట్లోనే ఉంచుకుంటూ, దాన్ని ఎక్కువ ప్రదర్శించకుండా గొప్పలకి, మర్యాదలకి, మాన పేరు ప్రతిష్టలకి, ఆ ఇంకా రకరకాలు ఇంకేవేవో వదిలేండి అవన్నీ పేర్లు ఎందుకని, వాటిలన్నిటికీ వెళ్లకుండా అదుపులో ఉంటూ మనల్ని మనం అదుపులో ఉంచుకుంటూ మన జ్ఞానాన్ని మన బుద్ధిని సంస్కరించుకుంటూ ఎప్పుడు ఉండడమే ఆ నాలుగో చేతిలో సూచించే ఆ మోదక్. అంతేగాని పొద్దునే వినాయక చవితి రోజు మోదకలు తినేయమని కాదు దాని అర్థం. తర్వాత ఆయన వాహనాన్ని కనుక మనం గమనించినట్లయితే మూషికం. అంత పెద్ద వినాయకుడు, అంత పవర్ఫుల్ దేవుడు, ఆదిదేవుడు. ఏ తర్వాత మొట్టమొదటిగా మనం మొక్కే ఆ వినాయకుడు విఘ్నహర్తుడు, ఆయన వాహనం మూషికం. దీన్ని ఎలా జస్టిఫై చేస్తాము? ఎలుకని కనుక చూసినట్లయితే, మూషికాన్ని కనుక చూసినట్లయితే ఎప్పుడు బిజీగానే ఉంటుంది, చాలా బిజీ, అంతేనా? ఎప్పుడు ఏదో ఒకటి కొరుక్కుంటూ, లేకపోతే గబగబా పరిగెత్తేస్తూ, లేకపోతే చకచకా పరిగెత్తేస్తూ స్పీడ్గా వెళ్ళిపోతూ, తనకి ఆహారం దొరికినా దొరకకపోయినా దేన్నో ఒక దాంతో ఆడుకుంటూ, ఏ వైర్లు కత్తిరించడమో, బట్టలు కత్తిరించడమో, లేకపోతే ఇంకేదైనా చేయడమో లాంటివి చేసేసుకుంటూ తన పని తనదే, తను చక్కగా ఆక్యుపైడ్గా ఉంటుంది. అంటే ఏంటి, ప్రతి ఈ దేంతో చేస్తుంది? కళ్ళు, పళ్ళు, తన ముక్కు, అంతేనా? బయలాజికల్గా కూడా చేసే ఎక్స్పెరిమెంట్స్ ర్యాట్స్ మీదే చేస్తారు కదా, ఎందుకు? హ్యూమన్ రేస్కి చాలా దగ్గరగా ఉండే యానిమల్ అది, అవునా? అయితే ఆ పంచేంద్రియాల్ని ఉపయోగించి ఫటఫట ఫటఫట ఫట చేసేసే ఆ హడావిడి నిర్ణయాలు, హడావిడి పనులు, హడావిడి కర్మలు ఏవైతే ఉంటాయో వాటిల్ని అదుపులో పెట్టుకోవడానికే ఎక్కి కూర్చుంటారు వినాయకుడు, అంతేనా? ఆ పంచేంద్రియాల్ని కంట్రోల్ చేసుకోండి, కర్మల్ని కంట్రోల్ చేసుకోండి. మనస, వాచ, కర్మణ, బుద్ధి, నాలుక, వాసన రూపంతో ఏది చేసినా సరే వాటన్నిటినీ కూడా కంట్రోల్లో పెట్టుకోవడానికి ఆ అంత స్పీడ్గా కర్మలు చేసే ఆ మూషికాన్ని అదుపులో ఉంచినట్లయితే మనలో ఉండే ఆ మూషిక తత్వాన్ని ఎలా అయితే మనం అదుపులో ఉంచుకోవాలో సూచించేదే ఆ వినాయకుడి యొక్క తత్వం. ఈ వినాయక చవితికి అందరూ కూడా ఎంతో చక్కగా ఈ ఆస్పెక్ట్ని బాగా మనన చేసుకుని ఆలోచించి మీ మీ పిల్లలకి, మీ మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా చెప్పుకుని షేర్ చేసుకుని అందరూ కూడా కాన్షియస్గా మనం అందరం కూడా ఈ రోజు నుంచి ఈ చక్కటి అనాలిసిస్తో, స్టోరీతో మనం అందరం కూడా మన లైఫ్స్ని సాధించుకుంటాము, కొనసాగించుకుంటాం అని అనుకుంటూ wishing you all a very happy Vinayaka Chavithi again. God bless you. Thank you.